బాలయ్య బాబాయ్ ఫ్లెక్సీ తీయడంపై మొదటిసారి మీడియా ముందు మాట్లాడిన జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు ఎంతగానో సంచలనాత్మకంగా మారుతోంది. తెలుగు ముద్దుబిడ్డ మహానటుడు నందమూరి తారక రామారావు గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ ఘట్లో పలువురు ప్రముఖులు నివాళులు అర్పిస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ వస్తున్నారని ఆయన అభిమానులు ఎన్టీఆర్ ఘట్ పరిసరాల్లో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అయితే తెల్లవారుజామునే ఎన్టీఆర్ ఘట్ వద్దకు వచ్చిన జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ ఆయనకు నివాళులు అర్పించారు. ఆ తర్వాత కొద్దిసేపు ఘట్ దగ్గరే కూర్చొని వెళ్ళిపోయారు. జూనియర్ ఎన్టీఆర్ వెళ్ళిపోయిన కాసేపటికి బాలకృష్ణ అక్కడికి వచ్చారు. తండ్రికి బాలకృష్ణ, ఇతర కుటుంబ సభ్యులు అంజలి ఘటించారు. ఈ సందర్భంగా ఆయనను స్మరించుకున్నారు. ఆ తర్వాత ఘట్ నిర్వాహకులు ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించారు. బాలకృష్ణ ఆదేశాలతో ఫ్లెక్సీలు తీసేశారని చెప్తూ ఉన్నారు. అయితే మరి గత కొంతకాలంగా జూనియర్ ఎన్టీఆర్ గారికి అలాగే నందమూరి బాలకృష్ణ గారికి సోషల్ మీడియాలో ఇలాంటి వైరల్ జరుగుతున్న నేపథ్యం అందరికీ తెలిసిందే కదా. కానీ ఇప్పుడు మాత్రం ఇలా ఫ్లెక్సీలు తీయడంపై మొదటిసారిగా మీడియా ముందు స్పందించారట జూనియర్ ఎన్టీఆర్. ఇక ఆయన మాట్లాడుతూ, నందమూరి బాలకృష్ణ గారు నా బాబాయ్ అంటూ నేను గర్వంగా చెప్పుకుంటాను, కానీ తను మాత్రం నా కుటుంబ సభ్యుడు జూనియర్ ఎన్టీఆర్ అని చెప్పుకోవడానికి చాలా హేళనగా ఫీల్ అవుతాడు. అది ఎందుకు అలా ఫీల్ అవుతాడో నాకైతే ఇంకా తెలియదు. కానీ ఒక విషయం అయితే చెప్పగలను, ఈరోజు మాత్రం నా ఫ్లెక్సీలను తీయడానికి కారణం ఏదైనా సరే అది మాత్రం చాలా తప్పు. నేను నందమూరి బిడ్డని, అలాంటప్పుడు నా ఫ్లెక్సీ తొలగించడంపై బాబాయ్ యొక్క రైట్స్ ఏంటో నాకు అసలు అర్థం అవ్వడం లేదు. ఈసారంటే ఏమో కానీ వచ్చేసారి కూడా ఇలా జరిగితే మాత్రం అసలు ఊరుకునేదే లేదు అంటూ బాలయ్యపై కాస్త వ్యాఖ్యలు చేశారట జూనియర్ ఎన్టీఆర్. మరి ఈ వ్యాఖ్యలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట వైరల్గా మారుతున్నాయి.